నమస్తే, J11 Telugu న్యూస్కు స్వాగతం. నా పేరు సుధా.
వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రానికి చెందిన సయ్యద్ ఇబ్రహీం కుమార్తె ఎహెతేదా ముఫస్సిర్ ఇటీవల union public service commission civil సర్వీస్లో 278 ర్యాంక్ సాధించి ఐఏఎస్ సాధించిన సందర్భంగా శ్రీ సయ్యద్ ఇబ్రహీం మహబూబ్ నగర్ పట్టణంలో నివాసం ఉండటంతో శుక్రవారం నాడు రాష్ట్ర మైనార్టీ నేత భూత్పూర్ మున్సిపాలిటీ జామా మసీద్ నిర్వాహక కమిటీ అధ్యక్షుడు janab మహ్మద్ సాదిక్, వనపర్తి జిల్లా కొత్తకోట మక్కా మునేరో మసీదు మత పెద్దలు చాంద్ పాషా, దాబా ఆజం, దాబా సలీం, దాబా యూసుఫ్, మహమ్మద్ నజీం, మహమ్మద్ సివిల్ సర్వీస్ ర్యాంకర్ ఎహెతేదా ముఫస్సిర్ వారి తల్లిదండ్రులకు శాల్వాలు పూలమాలలతో ఘనంగా సన్మానించారు. సర్వీస్ ర్యాంకర్ తన వృత్తి ధర్మంలో పుట్టిన గ్రామానికి, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి మంచిగా ప్రజలకు సేవ చేయాలని, అలాగే దేశం గౌరవ ప్రతిష్టలు నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సాదిక్ మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ముస్లిం మైనార్టీలకు చెందిన అమ్మాయి సివిల్ సర్వీస్లో 278 ర్యాంక్ రావడం గర్వకారణమని, అమ్మాయిని అందరూ ఆదర్శంగా తీసుకుని విద్యలో ముందుకెళ్లి దేశ సేవ చేయడానికి ముందు వరుసలో ఉండాలని కోరారు. అలాగే సివిల్ సర్వీస్ ద్వారా పేద ప్రజలకు, దేశానికి సేవ చేయడానికి మంచి అవకాశమని సాదిక్ అన్నారు.
రోజు శుక్రవారం నాడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, వనపర్తి జిల్లా మరియు ఆత్మకూరు పట్టణానికి, మున్సిపాలిటీ పట్టణానికి చెందిన పెద్దలు గౌరవనీయులు సయ్యద్ ఇబ్రాహీం గారి యొక్క కుమార్తె కుమారి ఎహ్తెదా ముసఫిర్ జాతీయ స్థాయిలో సివిల్ సర్వీస్లో 278 ర్యాంకు సాధించడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకర విషయం కూడా. ఎందుకంటే ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో విద్యకు ఎలాంటి కొదవ లేదని దానికి నిదర్శనంగా ఈరోజు కుమారి ఎహ్తెదా ముసఫిర్ గారు జాతీయ స్థాయిలో సివిల్ సర్వీస్లో 270 ర్యాంకు సాధించడం మాకు సంతోషకరమైన విషయం. ఈ నేపథ్యంలో ఈరోజు మేమందరం కొత్తకోట పట్టణ వాస్తవ్యులు, అలాగే నేను భూత్పూర్కి చెందిన ముస్లిం మత పెద్ద, అలాగే రాష్ట్ర నేతగా నాకు సంతోషం పట్టలేక ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సయ్యద్ ఇబ్రాహీం గారి ఇంటికి స్వయాన మేమందరం వచ్చి వారి యొక్క కుమార్తెకు మేము ఆశీర్వాదం ఇస్తూ వారికి పూలహారాలతో ఈ చిరు కానుకగా వారికి సన్మానిస్తున్నాము. ఈ ఎహదా ముసఫిర్కు జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అందరూ ఆదర్శంగా తీసుకొని ఈమె కష్టపడ్డ దానికి ఫలితంగా ఈ రోజు సివిల్ సర్వీస్లో ఐఏఎస్ సాధించడం అంటే పెద్ద పెద్ద విషయం అది. దానికి ఉమ్మడి రాష్ట్రంలో కానీ అందరూ ఈమె గారికి మీ ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి స్థాయి ర్యాంకులు సాధించాలని నేను అల్లాహతో ప్రార్థిస్తున్నాను, అలాగే దేవునితో కూడా కోరుతున్నాను. ఈమెకి అందరూ ఆదర్శం తీసుకోండి. మన ఒక ముస్లిం సమాజం ఇంట్లో ఉంటే కాదు, ఈ పాప వలె అందరం బయటికి వచ్చి మేము కూడా చదువుతాము, మేము కూడా సాధిస్తాము, మేమేం తక్కువ లేము సమాజంలో అనే రీతిగా ఈ రోజు ఈ పాప సివిల్ సర్వీస్లో సాధించడం మాకు సంతోషం విషయం. వాళ్ళ తండ్రి గారు కూడా, తండ్రి గారితో పాటు వీళ్ళ తాతగారు కూడా కోరిక ఏమంటే, నా యొక్క మనుమరాలు సివిల్ సర్వీస్లో సాధించడం నా కల అనే ఆ భావన వాళ్ళలో ఉన్నది. పాపం దేవుడు వారికి, వారు ప్రస్తుతం వారు స్వర్గంలో ఉన్నారు కనుక మేము ఈ రకంగా వాళ్ళ మనవరాలికి మేము ఈ సన్మానం వారు అనుకుంటే బహుశా వాళ్ళు స్వర్గంలో చూస్తున్నారని నేను గ్రహిస్తున్నాను. ఇది నాకు సంతోషకర విషయం. అందరం ఐకమత్యంగా ఉండి మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle. Audio Jungle.